Hi friends, welcome to my channel. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈరోజు శనగలతోటి curry ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పూరి, పుల్కా, చపాతీలకు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఇలా కడిగేసి పెట్టేశాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. అట్లాగే పచ్చిమిర్చి కూడా 2 తీసుకున్నాను, అవి కట్ చేసి వేసేసాను. ఆవాలు అర టీ స్పూన్ వేసానండి. అలాగే జీలకర్ర కూడా అర టీ స్పూన్ వేసాను. అర టీ స్పూన్ ఉప్పు వేసానండి. కొంచెం కరివేపాకు వేసాను. ఇది సాంబార్ అండి. ఈ సాంబార్ అయితే మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి, ఉందని వేసాను. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చాగా దంచి వేసానండి 1 స్పూను. ఇది 1 or 2 minutes అలా ఫ్రై చేయాలి, పచ్చివాసన పోవాలండి. 3 టమాటాలు తీసుకున్నాను, ఇలా కడిగేసి పెట్టేశాను. ఇలా ముక్కలు చేసి పెట్టేశానండి. ఇది మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినటువంటి టమాటా పేస్ట్ అందులో వేయాలి. వేసి బాగా కలియపెట్టాలండి. ఇది 4 to 6 minutes అలా బాగా మగ్గాలి టమాటో పేస్ట్. ఇప్పుడు ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ వేసానండి అర టీ స్పూను. వేసి కొంచెం కలియబెట్టాలి. మూత పెట్టి 2 మినిట్స్ అలా మగ్గనిద్దామండి. పసుపు కొంచెం వేసాను. కారం ఒక అర స్పూన్ వేసానండి. కొంచెం కలియబెట్టాలి. ఇప్పుడు ఉడికించినటువంటి శనగలు వేస్తున్నానండి. ఇది నైట్ నానబెట్టాను అరకప్పు. మార్నింగ్ వచ్చేసి ఉడకపెట్టానండి కొంచెం ఉప్పు వేసి. ఇది 3 to 4 members సరిపోతుందండి నేను చూపించే ఈ క్వాంటిటీ. ఇట్లా కలియబెట్టాలి. ఇప్పుడు వాటర్ పోసానండి. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా ఇలా ట్రై చేయండి అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించినటువంటి శనగలు వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ మొత్తం వేసాను. ఇప్పుడు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, ధనియాలు కలిపి చేసిన పేస్ట్ వేస్తున్నానండి. 1.5 స్పూన్ వేసానండి.
లాస్ట్గా కొత్తిమీర వేసానండి. కాడలతో సహా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. 1 or 2 minutes అలా మగ్గనిస్తే సరిపోతుందండి. ఈ శనగల్లో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ ఉంటాయండి. అంతేనండి, శనగల curry రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.